ప్రస్తుతం మనతో పాటు BJYM కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. సునీల్ గారు చెప్పండి, సో ఈ రోజు జరుగుతున్నటువంటి ఆపరేషన్ సింధు 2.0 ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు అండ్ పాకిస్తాన్ కి ఏ విధంగా గడ్డి పెట్టాలంటారు?
అన్నా, మనము గత 2 రోజుల నుంచి చూస్తున్నాము భారత సైన్యం ఏ విధంగా తిప్పికొడుతుందో. పాకిస్తాన్ ఏదైతే ఉందో అడుక్కున్న పరిస్థితిలో ఉన్న ఉగ్రవాదులకి భయపడి భారతదేశం మీద అటాక్ చేస్తుంది. కానీ అదే మన భారతదేశం వాళ్ళ డ్రోన్లని కావచ్చు, చైనా నుంచి సపోర్ట్ తీసుకొచ్చిన మిసైళ్ళని కావచ్చు, ఇవన్నీ కూడా ఖతర్నాక్ ధ్వంసం చేసుకుంటూ వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజు కూడా జరగబోయే దాంట్లో పాకిస్తాన్ ఇట్లనే కంటిన్యూ చేస్తే మాత్రం పాకిస్తాన్ మట్టిలో కలిసిపోతుంది అన్న విషయం ఆ పాకిస్తాన్కే కాదు, ప్రపంచ దేశంలో ఉన్న అందరికీ, అన్ని దేశాలకి ఈ విషయం అనేది అర్థమైంది.
పాకిస్తాన్ కి ఏ విధంగా గట్టిగా బుద్ధి చెప్పాలంటే ఏం చేయాలి?
ఆల్రెడీ మన ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు సింధు జలాలే కావచ్చు, ఏవైతే వివిధ వ్యాపార వ్యవస్థలే కావచ్చు, ఇవన్నీ కూడా బ్యాన్ చేసి పాకిస్తాన్ ని అష్టనిందనం చేసి పెట్టేసింది. కాబట్టి పాకిస్తాన్ ఇట్లనే కంటిన్యూ అయితే మనం ఇప్పటిదాకా సివిలియన్స్ మీద, వాళ్ళ ఆస్తుల మీద ధ్వంసం చేయడం ఇప్పటిదాకా చేయలేదు. వాళ్ళ ఆస్తులు అగర్ మనం ధ్వంసం చేసినామంటే పాకిస్తాన్ అసలే ఇప్పుడు అడుక్కుంటుంది. అడుక్కోవడం కాదు, ఇప్పుడు ఖచ్చితంగా మోడీ గారి కాలబేరానికి రావాల్సిందే.
ఓకే, అండ్ ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది పాకిస్తాన్ సపోర్ట్ చేస్తున్నారు కదా?
ఇక్కడ ఉన్న వాళ్ళు పాకిస్తాన్ ను ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళందరూ కూడా దయతలిచి పాకిస్తాన్కి వెళ్ళిపోండి. ఇక్కడ ఉంటూ మన దేశం తిండి తింటూ అమ్మ పాలు దాగి రొమ్ము విరుస్తున్నారు అంటే ఇదే. మీరు ఎట్టి పరిస్థితుల్లో అట్లాంటి బుద్ధి, నీచపు బుద్ధి ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా పాకిస్తాన్కి దయచేసి వెళ్ళిపోండి, లేదా మేమే తరిమి తరిమి మిమ్మల్ని కొడతాం.